ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మీ పేరమ్మా?
లక్ష్మి.
ఓకే. ఇప్పుడు ఏం పని చేస్తారమ్మా మీరు?
మేము ఇళ్ళల పనే చేస్తాం. ఇళ్ళల పని చేసే బతుకుతాం మేము.
ఇల్లులో పని చేస్తారా? ఓకే. ఇప్పుడు నిన్న హైదరాబాద్ వచ్చి ఎప్పుడు మీ ఇల్లును కూలగొట్టారు?
పొద్దున్నే వచ్చి కూలగొట్టి కనీసం సామాన్లు కూడా తీసుకొనియకుండా వండుకునే గిన్నెలు పిల్లలకి బుక్స్ కానీ వండుకునే సామాన్లు కానీ అసలు ఏమి కూడా వాళ్ళు పెట్రోల్ పోసుకుంటుండకుండా వాళ్ళని కూడా దారుణంగా కొట్టి, ఆ పిల్ల కళ్ళు తిరిగి కింద పడిపోతుంటే కూడా ఆ పిల్లకు కూడా ఆపకుండా అది పోలీసో మరి ఇంకేమో రాక్షసో తెలియదు, ఇద్దరిని తీసుకొని వెళ్ళి వ్యాన్లో కూర్చోబెట్టి వాళ్ళకి సాయంత్రం దాకా కూర్చోబెట్టి మా ఇల్లంతా కూలగొట్టేసిన తర్వాత వాళ్ళని పంపించారు.
ఆ! హ్మ్.
అంతవరకు పిల్లలకి ఫుడ్ కానీ అసలు ఏమీ లేదు.
ఆ!
బుక్స్ ఈరోజు ఎగ్జామ్స్ పిల్లలకి. మేము ఇళ్ళలో పని చేసుకొని మేము బతికిస్తున్నాం. వాళ్ళలాగా పెద్ద పెద్ద స్కూళ్ళలో వేసి మేము చదివియట్లేదు కదా. మాకు తోచినంత మేము కష్టపడి మేము చదివించుకుంటున్నాం. కనీసం ఆ బుక్కులు కూడా తీసుకొని ఇవ్వకుండా పిల్లలకి ఆ రకంగా చేశాడు kcr Revanth Reddy.
ఆ!
వాడికి బుద్ధి ఏమన్నా ఉంటే ఇంకోసారి ఈ పని చెయ్యొద్దు.
ఆ!
బుద్ధి కానీ ఏదన్నా ఉంటే వాడు ఇంకోసారి ఈ పని చేయొద్దు, పేదల జోలికి రావద్దు.
హ్మ్.
మేము ఎందుకంటే ఓట్లు వేసి గెలిపించినందుకు మాకు కరెక్ట్గా సమాధానం చెప్పిండు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు అట్లా కాదమ్మా, kcr ఉన్నప్పుడు అధికారులు వచ్చారా?
ఎవ్వరు రాలేదు. kcr ఉన్నప్పుడు అసలు ఎవ్వరు రాలేదు.
ఆ!
దేవుడు ఆయన, నేను చెప్తున్నాను కదా, ఇంతవరకు ఈ చెరువు ఉందంటే కనీసం ఆ వాటర్ ఇక్కడి వరకు కూడా రాలేవు. ఎంత వాన రాని ఎంత వచ్చినా కానీ కనీసం ఇంత వాటర్ కూడా మాకు ఇటు రాలేదు.
అదే అదే.
మాకు ఇబ్బంది కూడా కలగదు. మేము ఎందుకంటే ఉంటున్నాం, అన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం కాబట్టి మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. kcr ఉన్నప్పుడే బాగుంది. ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, మొత్తం పేదోళ్ళకంతా కొట్టి పడేస్తున్నాడు.
ఆ! ఆ!
ఉన్నోళ్ళ దగ్గర పోవట్లేదు, లేనోళ్ళ దగ్గరికే వస్తున్నాడు ఆయన.
హ్మ్. ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఇక్కడ మీరు నివాసం ఉంటూ?
18 సంవత్సరాలు.
18 సంవత్సరాలు అవుతుందా? 18 సంవత్సరాలు ఏ ప్రభుత్వం వచ్చి మిమ్మల్ని కనీసం ఖాళీ.
ఎవ్వరు రాలేదు, ఎవ్వరు రాలేదు, ఇంతవరకు ఎవ్వరు రాలేదు. kcr ఉన్నప్పుడు చాలా మంది ఎమ్మెల్యే అందరు ఉన్నారు కానీ ఎవ్వరు రాలేదు, ఎవ్వరు టచ్ చేయలేదు కూడా, టచ్ చేయలేదు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ మీరు నివాసం.
మాకు ఏదో ఒక న్యాయం అయితే చేయాలి. మాకు ఇట్లా చేసిండు కాబట్టి వచ్చి రేవంత్ రెడ్డి ఏదో ఒక సాయం చేయాలి. మేమైతే ఇక్కడ నుంచి కదలం మేము అసలు. మాకు న్యాయం చేసేదాకా మేము కదలం.
ఆ!
మళ్ళీ hydra తెస్తాడా, ఇంకేమన్నా తెస్తాడా? ఇంతకు ముందు పెద్దవాళ్ళు పోసుకున్నారు, ఇప్పుడు చిన్నపిల్లలు పోసుకుంటారు. ఎందుకంటే చిన్నపిల్లలకు కూడా ఇప్పుడు వాళ్ళకు కూడా ఎటువంటి మా దగ్గర డబ్బులు లేవు, ఏం లేవు, ఎట్లా బతకాలి, ఎట్లా ఉండాలి?
హ్మ్.
ఇప్పుడు ఏదైనా గవర్నమెంట్ నుంచి మాకు ఏదన్నా వస్తేనే మేము ఏదైనా చేయగలం.
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి మీరు ఖాళీ చేసేయండి, మీకు జాగా కల్పిస్తాము, ఇందిరమ్మ ఇల్లు కల్పిస్తామంటే వెళ్ళిపోతారా? ఆ!
ఇందిరమ్మ ఇల్లుకైతే మేము పోను.
ఆ!
మేము ఎంతైతే మా ప్రాపర్టీ ఉందో, మాది ఎంతైతే ఇక్కడ ప్రాపర్టీ ఉందో అంత మాకు వచ్చేదాకా మేము ఇక్కడ పోరాడతాం, ఇక్కడనే ఉంటాం అంతే.
వస్తున్నా, మీ దగ్గరికి వస్తా. ఆ! ఆ! ఇప్పుడు నిన్న అధికారులు ఏం చెప్పారు మరి మీకు? అధికారులు ఏం చెప్పారు?
మాకైతే ఏం చెప్పలేదు, వచ్చేసారు, కూల్చేసారు, వెళ్ళిపోయారు, ఏమి కూడా చెప్పలేదు మాకు.
ఆ! ఏ నోటీసులు ఏమి ఇవ్వలేదు.
నోటీస్ కానీ అసలు ఏమి పేపర్స్ కానీ అసలు ఏమి ఇవ్వలేదు. దీనికి మొత్తం రిజిస్ట్రేషన్ ఉంది, కరెంటు బిల్ కడతాడు ఆయన. ఇదేంది కరెంటు బిల్లు, నల్ల బిల్లు అన్నీ కడతాడు. అన్నీ ఉండంగా ఎట్లా ఖాళీ చేస్తాం? రిజిస్ట్రేషన్ అయినాక ఎట్లా కరెంట్ ఖాళీ చేస్తాము?
ఖాళీ చేస్తారు.
అన్ని గవర్నమెంట్కి అయితే వెళ్తుంది కదా, డబ్బు అయితే గవర్నమెంట్కి వెళ్తుంది కదా.
ఇప్పుడు ఇది బఫర్ జోన్ లో ఉంది, FTL లో ఉందని చెప్తున్నారు కదమ్మా,
మరి అవి విలాసులు కూడా దాంట్లోనే ఉన్నాయి కదా సార్.
ఆ విలేజ్ కూడా వస్తాయా?
విల్లాసులు కూడా అట్లనే వస్తాయి. అక్కడ ఉన్న మొత్తం బిల్డింగ్లు మొత్తం దాంట్లోకే వస్తాయి. మరి వాటి జోలికి ఎందుకు వెళ్ళట్లేదు అంటే వాటి జోలికి వెళ్తే వాళ్ళు డబ్బులు ఇస్తారు, మేము డబ్బులు ఇవ్వమని కదా. అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ వాళ్ళు డబ్బులు ఇస్తారన్న.
ఏం చెప్పగలుగుతున్నారు రేవంత్ రెడ్డికి? లాస్ట్ ఏం చెప్తారు?
ఏం లేదు, రేవంత్ రెడ్డికి మాకు ఇంత నష్టం చేసినందుకు మాకు ఏదో ఒక న్యాయం చేయాలి అంతే.
న్యాయం చేయాలంటారు.
న్యాయం చేయాలి. న్యాయం చేసేదాకా మేము ఇక్కడ ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలి.
నష్టపరిహారం ఏమైనా ఇవ్వాలా? నష్టపరిహారం.
ఎందుకు మా సామాన్లు ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలి. ఇచ్చేదాకా మేము వదిలేదే లేదు. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్తాం అంతే.